హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే, నేను కాలీఫ్లవర్ కర్రీ ఏ విధంగా చేస్తాను ఏంటి అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. సీతారాం అయితే వెళ్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే కనుక బ్లౌజ్కి వర్క్ చేపిద్దామనేసి. అది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది, మిస్ అవ్వకుండా వీడియో పూర్తిగా చూడండి. ఇంక ఇవాళ మన వ్లాగ్లో అయితే నేను కాలీఫ్లవర్ కర్రీ ఏ విధంగా వండుతాను ఏంటి అనేది ఈరోజు మీకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలామంది వాళ్ళ వాళ్ళ స్టైల్లో వండుకుంటారు కదా, సో నేను ఎప్పుడూ ఇంట్లో ఏ విధంగా చేస్తానో సేమ్ అదే విధంగా చూపిస్తున్నాను. ఎప్పుడు ఇంట్లో చేసే విధంగానే చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మీలో ఎవరన్నా ఈ రకంగా ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సేమ్ మనకి చికెన్ కర్రీలానే ఉంటుంది అన్నమాట ఇలా వండినట్టయితే. నేను ఎప్పుడు ఇలానే వండుతాను, మా వాళ్ళకి కూడా చాలా ఇష్టం అన్నమాట, ఇలా ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను కాలీఫ్లవర్ కొన్ని అయితే తొడుములు చేసేసాను, ఇంకా కొంచెం అయితే ఉందన్నమాట. చిన్న చిన్నవి రెండు పువ్వులు అయితే నేను కూర చేస్తున్నాను. ఇవి ఈ కూర అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. ఇలా వండినట్టయితే మా వాళ్ళందరికీ చాలా ఇష్టం. నేను అందుకే వండినప్పుడు కొంచెం ఎక్కువలోనే చేస్తున్నాను అన్నమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం. ఇలా మొత్తానికి తీసేసుకొని మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను మూడు ఆనియన్లు అయితే నేను కోసి పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే మనం ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే కల్లుప్పు అనేది వేసుకుని మూత పెట్టుకున్నట్టయితే మనకి ఫాస్ట్గా మగ్గుతాయి అన్నమాట. సో ఇప్పుడే కదండి నేను వేసుకున్నది. ఒక నిమిషం మగ్గిన తర్వాత అయితే నేను ఉప్పు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తాను, మీకు చూపిస్తాను చూడండి. సో మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు అనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. సో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నాకు ఎప్పుడు ఇంట్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు ఆనియన్స్ అనేది మగ్గిపోయినాయి కదా, నేను ఉప్పు అయితే యాడ్ చేశాను, మీకు చూపించలేదన్నమాట. సో ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఆనియన్స్. సో మొత్తం మళ్ళీ కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత వచ్చేసి మనం పక్కన పెట్టుకున్న ఫ్లవర్స్ అనేది వేసేసుకోవాలన్నమాట. కాలీఫ్లవర్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా మగ్గినాయో. ఇంక ఇప్పుడైతే నేను ఇక్కడ కడిగి పెట్టుకుంటున్నాను చూడండి. కాలీఫ్లవర్స్ అనేది వేసేసుకొని మనం మంచిగా అవి మసాలా వేసుకున్నాం కదా, అదంతా మనకి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు కలిపేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక ఇలా కలిపేసుకుని రెండు నిమిషాలు మనం మూత అనేది పెట్టేసుకుందాం.
ఇంక ఇప్పుడైతే నేను మీడియం సైజు ఉన్న రెండు టమాటాలను అయితే తీసుకున్నాను. సో అవైతే మనం చిన్నగా కట్ చేసుకుని అది కొంచెం మళ్ళీ మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలి. మళ్ళీ రెండు నిమిషాలు అలా మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మనకి మంచిగా మగ్గిపోయినాయి కదండి. సో ఇంకా మీ టేస్ట్కి తగినంత కారం, అలాగే కొంచెం సాల్ట్, అలాగే ఇంకా గరం మసాలా టేబుల్ స్పూన్ గరం మసాలా, మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని మంచిగా కలిపేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకుని మూత పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట కర్రీ వచ్చేసి. కానీ టేస్ట్ అయితే ఇలా ఇలా చేసినట్టయితే చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఎప్పుడు ఈ విధంగానే చేస్తానండి, మా వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది అన్నమాట. మనకి ఆల్రెడీ మనం ఎక్కువసేపే మగ్గబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ ఏమి వేయక్కర్లేదు. ఆల్రెడీ మనకి పువ్వులన్నీ మగ్గిపోయినాయి అన్నమాట. సో కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. ఇంకా వాటర్ మనకి దగ్గర పడిపోతే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఎక్కువ వాటర్ ఏమి అవసరం లేదు, ఈ కొన్ని అయితే సరిపోతాయి అన్నమాట. ఇంకా ఫైనల్లీ కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఎలా చూసారు కదా, చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది కదా. సో అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంక ఇప్పుడైతే మేము సీతానగరం వెళ్తామని చెప్పాను కదా, సో ఇంకా సీతానగరం అయితే వచ్చేసాము. ఇంకా నేను బ్లౌజ్ అయితే తీసుకొని నా వర్క్ చేసిన బ్లౌజ్ అయితే తెచ్చేసుకుని ఇంకా పిల్లల స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాము. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా హనీని కూడా కలిసాను, తనకి చాక్లెట్ కూడా ఇచ్చాను. ఇంకా అక్కడైతే వీడియో తీయలేదులేండి. ఇంకా మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా నేను జాకెట్కి వర్క్ చేయించుకున్న బ్లౌజ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మిస్ అవ్వకుండా వీడియోని చూస్తూ ఉండండి. సో ఈ వీడియో ఎలా అనిపిస్తుందో మాత్రం కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంక ఇంటికైతే వచ్చేసి ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే సంపంగి పువ్వులు పూసినాయి అన్నమాట. సో ఇంకా చెట్టు మీద అయితే పడిపోయాము ఇంకా పువ్వులను చూసి. ఈ పువ్వులు అయితే చాలా బాగా స్మెల్ అయితే వచ్చేస్తున్నాయి, చాలా బాగుంటాయి కూడా. ఇంకా మేమైతే కోసుకోవడానికి వచ్చామన్నమాట. ఇంకా అవి అయితే పైన ఉన్నాయన్నమాట, అందట్లేదు కోసుకోవడానికి. ఇంకా కర్రతో అయితే కొడుతున్నాము. ఒకసారి చూడండి పువ్వులు ఎంత బాగున్నాయి కదా. మీలో ఎంతమందికి ఎల్లో కలర్ సంపంగి పువ్వులు అంటే ఇష్టం చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. గ్రీన్ కలర్లో ఉన్నాయి కూడా చాలా ఇష్టం నాకు, చాలా మంచి స్మెల్ వస్తాయి అన్నమాట.
మేమైతే ఇంకా నాలుగు పూలు అయితే కోసామన్నమాట. ఇంకా ఉన్నాయి కానీ పైకి ఉన్నాయి అన్నమాట, అవి అసలు అందట్లేదు, బాగా పైకి ఉన్నాయి, కర్రకు కూడా అందట్లేదు. అందరంత మట్టుకులో నాలుగు అయితే వచ్చినాయి అన్నమాట.
ఇంక ఇలా పువ్వులు కోసేసుకొని ఇంక ఇంటికి అయితే తెచ్చేసుకున్నాం అన్నమాట. మీలో ఎంతమందికి ఈ కలర్ సంపింగ్ పువ్వులు అంటే ఇష్టం చెప్పండి. నాకు గ్రీన్ ఇవి కూడా ఇష్టమేనమాట. చాలా మంచి స్మెల్ వస్తాయి కదా, సో బాగుంటాయి కూడా సింపుల్గా.
కర్రీ అయితే చాలా బాగుంటుంది. సేమ్ మనకి చికెన్ కర్రీ టేస్ట్ అయితే వస్తుంది అన్నమాట. లెమన్ పిండుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడూ ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.